వర్షాల కారణంగా నిర్మాణ రంగ సంస్థలు పనిచేస్తున్న కార్మికుల ఆకలి తీర్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. వర్ష ప్రభావంతో నలభై ఎనిమిది గంటల పాటు పనులు నిలిపివేయాలని municipal administration principal secretary Dana Kishore ఆదేశాలు జారీ చేశారు. కార్మికులు అవసరమైన చోట సురక్షిత ప్రాంతాలకు తరలించి భోజన సదుపాయాలు కల్పించే విధంగా నిర్మాణ సంస్థలు సహకరించాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. భవన నిర్మాణ కార్మికులు ప్రభుత్వ పరంగా సహాయ సహకారాల కోసం జీహెచ్ఎంసీ హెల్ప్ లైన్ రెండు ఒకటి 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 నంబర్ను సంప్రదించాలంటూ నేరెడ్కో తెలంగాణ అధ్యక్షులు విజయసాయి విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ ప్రాంతంలోని నిర్మాణదారులందరికీ నారెడ్కో తెలంగాణ తరఫున ఒక ముఖ్య సూచన. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో నిర్మాణ స్థలాలు అంటే కన్స్ట్రక్షన్ సైట్లో తవ్వి ఉన్న సెల్లార్లు అన్నీ కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. రాబోయే రెండు మూడు రోజుల్లో కుంభవృష్టి అంటే ఒకేసారి హెవీ డౌన్ పవర్ వచ్చే అవకాశాలు చాలా ప్రదేశాల్లో ఉన్నాయి. సో వీటిని దృష్టిలో ఉంచుకుని M A U D department principal secretary Dana Kishore గారు, దేవేందర్ రెడ్డి గారు, బిల్డర్లందరూ కూడా కొన్ని సూచనలు చేశారు. సో వాటి ప్రకారం మీరు ఈ కన్స్ట్రక్షన్ సైట్లో ఉన్న లేబర్ క్యాంప్స్ అన్నింటినీ వెంటనే తరలించండి. ఫ్లడ్డింగ్ అవటానికి కానీ సబ్మెర్జ్ అయ్యే అవకాశాలు ఉన్న అన్ని సెల్లార్ల దగ్గర నుంచి లేబర్ క్యాంప్స్ని తరలించండి. అట్లాగే ఈ సెల్లార్ ఎడ్జెస్లో కానీ రిటైనింగ్ వాల్స్ దగ్గర కూడా లేబర్ క్యాంప్స్ ఉంటాయి. ఇవన్నీ ఈ కొలాప్స్ అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటి లేబర్ క్యాంప్స్ అన్నింటినీ వెంటనే తరలించి నష్ట నివారణ చర్యలన్నీ వెంటనే చేయాలని మీ అందరికీ ఒక సూచన. అలాగే ఈ పరిస్థితులు, వాతావరణ పరిస్థితుల వలన వాళ్ళకు అవసరమైన సదుపాయాలన్నీ కూడా తప్పకుండా మీరు కల్పిస్తారు. అంటే కొన్ని చోట్ల ఆహార సదుపాయాలు కూడా కల్పించాల్సిన అవసరం రావచ్చు. అటువంటి అన్నింటినీ కూడా మీరు తప్పకుండా పాటించండి. ఏ రకమైన ఇబ్బంది లేకుండా, ఏ రకమైన నష్టం లేకుండా మీరందరూ కూడా వెంటనే ఈ చర్యలకి ఉపక్రమించాలి. ఎందుకంటే ఏ ఎటువంటి ప్రమాదం జరిగినా కూడా ప్రభుత్వం కూడా ఉపేక్షించదు. మన మన సైడ్ నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ వెంటనే తీసుకోవాలి. ప్రజల సౌకర్యార్థం జిహెచ్ఎంసీ వాళ్ళు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని number zero four zero two double one double one triple one. మీకు ఏ రకమైన సహాయం కావాలన్నా ఈ కంట్రోల్ రూమ్ను సంప్రదించండి.